Hello my dear family members, అందరికీ నమస్తే. అందరికీ ముందుగా దేవీ శరన్నవరాత్ర 9వ రోజు శుభాకాంక్షలు. Welcome back to our mom with Yashu cooking world channel. ఈ రోజు అనగా 30th September మంగళవారం, అష్టమి తిథి, పూర్వాషాఢ నక్షత్రం. అమ్మవారు ఈ రోజు దుర్గాదేవి అవతారంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈ రోజున అమ్మవారికి పులగం, కదంబం, నువ్వుల అన్నం ఇలా బియ్యంతో చేసిన ప్రసాదాలను నివేదిస్తూ ఉంటారు. అందుకోసమే నేను ఈ రోజు అయితే నువ్వుల అన్నాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ముందుగా ఒక కప్పుతో రైస్ తీసుకుని దాన్ని మనం కుక్ చేసుకునే బౌల్లోకి వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత అన్నం ఉడికించుకోవడానికి సరిపడగా వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని కుక్ చేసుకోవాలి. రైస్ ఉడికించుకునేటప్పుడు మూత పెట్టుకుని ఉడికించుకున్నట్లయితే రైస్ అనేది త్వరగా కుక్ అవుతుంది. చూసారు కదండి, రైస్ అనేది కుక్ అయిపోయింది. దీన్ని డ్రైన్ అవుట్ అయితే చేసుకుంటున్నాను. ఈ రైస్ అనేది కూల్గా అయ్యేసరికి దీనికోసం మనం పొడిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ అయితే పెట్టుకున్నాను. దీంట్లోకి 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసుకుని ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్నాను. అలానే 1.5 స్పూన్ వరకు మినుములు కూడా వేసుకుని వీటిని కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి 2 వరకు ఎండుమిర్చిని కూడా తుంచుకుని వేసుకుంటున్నాను. అలానే 1.5 స్పూన్ are 2 spoons వరకు నువ్వులను అయితే వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకుంటున్నానండి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఈ దినుసులన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ అయితే పెట్టుకోవాలి. ఈ పాన్లోకి నేను ఆయిల్ని అయితే వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉన్నట్లయితే గీని కూడా వేసుకోవచ్చు. 3 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకుని ఇది హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసుకున్నాను. అలానే 1 స్పూన్ వరకు మినపప్పును కూడా వేసుకుంటున్నానండి. ఇవి వేసుకున్న తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. తర్వాత దీంట్లోకి హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలానే కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉన్నట్లయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు, నేనైతే తక్కువ వేసుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు 3 వరకు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ఎండుమిర్చిని వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూసుకుని వేసుకోండి. తర్వాత 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని వేయించుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పొడి ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకుంటున్నానండి. అలానే కొద్దిగా నువ్వులను కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల రైస్ అనేది కమ్మగా ఉంటుంది. తర్వాత ఈ రైస్కి తగినంత సాల్ట్ వేసుకుని ఈ పొడి అంతా రైస్కి పట్టేలా బాగా కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా కమ్మగా తక్కువ టైంలో అయిపోయే నువ్వుల అన్నం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ రోజున అమ్మవారు దుర్గాసురుడు అనే రాక్షసుని వివిధ రకాల ఆయుధాలతో సంహరించారు. అందుకే ఈ రోజున ఆయుధ పూజను కూడా చేస్తూ ఉంటారు. Thank you for watching.